హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులైంది వీడియో పెట్టి. ఎందుకంటే మేము షిరిడి వెళ్ళాము. షిరిడి అంటే నేను ఇప్పటి వరకు వెళ్ళలేదండి, ఫస్ట్ టైం షిరిడి వెళ్తున్నాను. ఇప్పటి వరకు చాలామంది వెళ్ళే ఉంటారు. ఆ బాబా నుంచి పిలుపు వస్తే కానీ షిరిడి వెళ్ళే అదృష్టం లేదని అందరూ అంటారు కాబట్టి నాకు ఇన్ని రోజులైతే టైం పట్టింది. పెళ్ళైన దగ్గర నుంచి షిరిడి వెళ్ళాలనే నా కోరిక ఇన్నేళ్లకి తీరిందండి. చాలా సంతోషంగా ఉంది. పాపకి జ్వరం రావడంతో క్యాన్సిల్ అయిపోతుందేమో అనుకున్నాను, కానీ బాబా దయ వల్ల షిరిడి ప్రయాణం అయ్యాము. ఇంకా ట్రైన్ ఎక్కేసిన తర్వాత మనం నాగసూల్ దగ్గర మనం దిగితే కనుక అక్కడ నుంచి షిరిడీకి వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకుంటారండి. మనకి షేర్ ఆటోలు ఉంటాయి, లేకపోతే చిన్న చిన్న వ్యాన్స్ ఉంటాయి. ఇంకా మనం నాగసూల్ ఎక్స్ప్రెస్ దిగిపోయిన తర్వాత అక్కడి నుంచి మనం షిరిడీకి సపరేట్గా మనం మాట్లాడుకుని వెళ్ళాలి. ఇంకా ఎక్కువ మంది ఉంటే అందరితో కలిపి వెళ్ళిపోవచ్చు. మనిషికి నూట యాభై రూపాయలు తీసుకుంటారు. ఇంకా షిరిడి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ షిరిడి వెళ్ళాక దర్శనం ఎలా చేసుకోవాలి, అక్కడ ఊరంతా ఎలా ఉంది అంటే అప్పటికి ఇప్పటికి చాలా ఉంటుంది కదా, ప్రతి ఒక్కరూ వెళ్ళే ఉంటారు. కానీ రోజు రోజుకి తిరుపతి లాగే షిరిడి కూడా మరీ చాలా మారిపోయిందండి. అప్పటికి ఇప్పటికి ఫస్ట్ టైం ఎలా ఉందో నాకు తెలియదు, అయితే నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నాకు అంతా కొత్తగానే ఉంది. షిరిడి వెళ్ళిన తర్వాత అక్కడ దర్శనం ఎలా చేసుకోవాలి, అక్కడ ఏమేమి టెంపుల్స్ ఉంటాయి, మేమైతే ఎక్కడికి వెళ్ళాము, ఆ వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం షిరిడి అయితే వచ్చేసామండి. చాలా రోజుల తర్వాత నా కల అయితే నెరవేరింది, బాబావారిని చూడాలని. ఇంకా మనం షిరిడి వెళ్ళగానే ఫస్ట్ మనకు కనిపించేది బాబావారి స్టాట్యూ కనిపిస్తుందండి. ఆ స్టాట్యూ ఎదురుగుండానే మేము రూమ్ అయితే తీసుకున్నాము. అక్కడే మనకి టెంపుల్ ఎంట్రన్స్ కూడా అక్కడే ఉంటుంది. ఇంకా రూముకు వెళ్ళి రెడీ అయ్యి తర్వాత బాబావారి ముందు రాగానే దర్శనం చేసుకోవాలి కాబట్టి బాబావారి దర్శనానికి మీరు ఫ్రీ టికెట్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే కనుక రెండు వందల రూపాయల టికెట్ అయితే మీకు ఒక అరగంటలో పావు గంటలో దర్శనం అయిపోతుందండి. ఫ్రీ లైన్ అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇంకా మేము రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి ఇంకా నేను దర్శనానికి అయితే వెళ్తున్నాను. మీకు చూపిస్తాను మొత్తం షిరిడి అంతా. ఇప్పుడు మేము టెంపుల్ ఎదురుగుండానే ఉన్నాము. మేము అక్కడే రూమ్ తీసుకున్నాం కాబట్టి టెంపుల్ చాలా దగ్గరండి. మాకు టెంపుల్కి ఒక మధ్యలో మెయిన్ రోడ్డే అడ్డము. ఇది మెయిన్ ఫిఫ్త్ నెంబర్ గేట్ అండి. అంటే మనకి షిరిడీలో ఎంట్రన్స్ చుట్టూరు గేట్లు అనేది ఉంటాయి. ఆ గేటుకి ఒక్కొక్కటి ఒక్కొక్క నెంబర్ అనేది ఉంటుంది.
ఆ నెంబర్ ద్వారా లోపలికి వెళ్ళడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనకి బాబావారి కమలంలో స్టాట్యూ కనిపిస్తుంది కదా, ఆ స్టాట్యూ ఎదురుగుండానే మీకు టెంపుల్ అనేది మెయిన్ టెంపుల్ ద్వారం అయితే మీకు కనిపిస్తుంది. ఇప్పుడు అటువైపు పక్కకి వెళ్దాము, మీకు మొత్తం చూపిస్తాను నేను ఎలా దర్శనం చేసుకోవాలి, మేము ఎక్కడికి వెళ్ళాము అవన్నీ. ఇప్పుడు మన స్టాట్యూ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది అసలైంది. మనకి ఇక్కడ శిఖరం కూడా కనిపిస్తుంది, బాబావారి గోల్డెన్ టెంపుల్. అలాగే ఒక పక్కన ధ్వజస్తంభం కూడా కనిపిస్తుంది బాబావారిది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే కనుకుండా ఎదురుగుండా మీకు ద్వారకామాయి, అలాగే చావడి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఇవన్నీ ఒకే వీధిలో ఉంటాయండి. నాలుగు వీధుల కింద ఉంటుంది షిరిడి అంతా. మీకు ఒక్కొక్క వీధిలోనూ చూసుకుంటూ వెళ్ళవచ్చు. ఇటువైపు మీరు వెళ్తే కనుక బాబావారి గోల్డెన్ టెంపుల్ అంటే బాబావారి టెంపుల్ బంగారు గోపురం కనిపిస్తుంది. అలాగే ధ్వజస్తంభము, చావడి, ద్వారకామాయి ఇలాగ అన్నీని ఒక్కో గేటు ద్వారా దర్శనానికి వెళ్ళవచ్చు. కాకపోతే మనకి టికెట్టు, ఫ్రీ దర్శనము అలా లైన్స్ అయితే ఉంటాయండి. మనకి అందరూ దర్శనానికి వెళ్ళేది ఒకటే ద్వారము, కానీ బయటకు వచ్చే దారులు అయితే చాలా ఉంటాయి. ఇక్కడ మీకు లైవ్లో బాబానైతే చూపిస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా లైవ్ అనేది ప్రతి వీధిలోనూ కూడా మీకు టీవీలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనకి బాబావారి పాలకోవాలు అలాగే ప్రసాదాలు అవన్నీ అమ్ముతారు. ఇప్పుడు నేను చూస్తుంది మీకు బాబావారి స్టాట్యూ కనిపించింది కదా, ఆ వీధిలో వెళ్తున్నాను నేను. ఈ వీధిలో మనం వెళ్తూ ఉండగానే ఇక్కడ మీకు ద్వారకామాయి కనిపిస్తుంది. అంటే బాబావారు ఫస్ట్ ఆయన నివసించే ప్లేస్ అండి అది. ముందుగా లోపల బాబాని దర్శనం చేసేసుకున్నాక వచ్చేటప్పుడు ఇలా ఈ చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ మనం చూసుకుంటూ రావాలి. ఇవన్నీ షాపులేనండి, ప్రసాదాలు, అలాగే బాబావారి విగ్రహాలు, తాడులు, ఇలా అన్నీ ప్రతిదీ కూడా ఇక్కడ మీకు అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు మీకు చూపిస్తుంది బాబావారి ద్వారకామాయి అండి. ఈ ద్వారకామాయిలోనే బాబావారు నివసించడము, బాబావారి కొన్ని వస్తువులు, అలాగే ధూని అవన్నీ ఉంటాయి. ఇక్కడ కూడా దర్శనం చేసుకోవాలి కంపల్సరీగా. దీనికి ఆపోజిట్లోనే మీకు చావడి అనేది ఉంటుంది. అంటే చావడి అంటే బాబావారు ఎప్పుడైనా ఆ చావడిలోకి వెళ్ళి కూర్చోవడము అవన్నీ చేసేవారు కదా, ఆ ఆ ఇల్లు కూడా మీకు చూపిస్తాను. అంతేకాకుండా మీరు ఈ చావడి ద్వారకామాయికి కొంచెం ముందుకు వెళ్తే కనుక మీకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తుంది అది చావడండి. ఆ ఇల్లు కనిపిస్తుంది కదా, పెంకుటిల్లు టైప్లో ఉంది, దాన్ని చావడి అంటారు. ఇక్కడ బాబావారు మడత మంచము అలాగే కొన్ని వస్తువులు కూడా ఈ చావిట్లోనే ఉంటాయి. ఎప్పుడైనా వచ్చి పడుకునేవారంట అక్కడ బాబావారు. ఆ ప్లేస్ అది. దీన్ని మనం కొంచెం ఎంట్రన్స్ కింద ఉంటుందండి. ఆ ద్వారం గుండా కొంచెం లోపలికి వెళ్తే కనుక మీకు ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ ఆంజనేయ స్వామి టెంపుల్లో దర్శనం చేసుకోవచ్చు.
అలాగే నిత్యం షిరిడీలో ఉండే భక్తులకు బాబా కనిపించే విధంగా నార్మల్గా దర్శనం చేసుకోవాలన్న వాళ్ళకి ఈ ఆంజనేయ స్వామి గుడి ఎదురుగుండానే మెట్ల మార్గం ఉంటుందండి. దాని ద్వారా వెళ్ళి బాబావారి ముఖ దర్శనం అయితే రోజు ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. దానికి టికెట్ కానీ ఏమీ ఉండదు. మీరు ఒక్క సెకండ్ కూడా పట్టదు. ఇటువైపు నుంచి వెళ్ళి అటువైపు నుంచి వచ్చేయచ్చు, బాబావారి ముఖ దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం బాబావారు బాగా లాంగ్లో కనిపిస్తారు విగ్రహం అనేది. అది ఆంజనేయ స్వామి గుడి దాటి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు పెద్ద హాల్ అయితే కనిపిస్తుంది. ఈ హాల్లో బాబావారి కార్యక్రమాలు, పాటలు, అలా ఏదైనా ప్రోగ్రామ్స్ అవి జరిగితే ఇక్కడ జరుగుతాయి. చూపిస్తున్నారు కదా. ఇప్పుడు మనం బాబావారి ఫ్రంట్ నుంచి వెనక వైపుకి వచ్చేసాము. గుడి వెనక వైపు అండి ఇది. ఇంకో పార్టు, అంటే నాలుగు వీధుల్లో మనం ఇంకో వీధిలోకి అయితే వచ్చాము. ఇక్కడ బాబావారి గుడికి వెళ్ళడానికి దర్శనానికి వచ్చేవాళ్ళు ఇలా వస్తారు. అలాగే ఇక్కడ చెప్పులు, సెల్ ఫోన్లు అవన్నీ పెట్టుకుంటారు. ఇంకా మేము ఉదయం వెళ్ళగానే ఒక దర్శనం అయితే అయిపోయిందండి. తర్వాత సాయంత్రం హారతికి అయితే వెళ్ళాము. హారతికి వెళ్ళొచ్చేటప్పటికి మాకు ఎనిమిది, ఎనిమిదిన్నర ఆ టైం అయితే అయిపోయింది. ఇక్కడ మేము చెప్పులు అలాగే సెల్ ఫోన్స్ అవన్నీ ఇక్కడ పెట్టేసి హారతికి అయితే వెళ్ళాము. అంటే ఇది రెండవ దర్శనము. ఫస్ట్ డేనే మాకు రెండు దర్శనాలు అయితే అయ్యాయి. ఇంకా హారతి అయిపోయిన తర్వాత బయటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ కొన్ని కొన్ని వస్తువులు అయితే అమ్ముతున్నారు. కొనుక్కునే వాళ్ళు అవన్నీ కొనుక్కోవచ్చు. ఇక్కడ నేను గుమ్మానికి పెట్టుకునే కొన్ని వస్తువులు అయితే కొనుక్కున్నాను.
ఏంటి తీసుకో. చూపి చూపి.
దత్తు దత్తు ఇలా రమ్మని నలుగురు ఫోటో
तुम्हाला मी लाकडी घेऊन ठेवायलाच लागेल बोलतो मला.
ఇటు డాడీ జరుగు.
మేము ఉదయం దర్శనం చేసేసుకున్నాక సాయంత్రం మళ్ళీ హారతికి వెళ్ళామని చెప్పాను కదా. హారతి నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి బాబావారికి రెండు రూపాయల టీ అనేది దొరుకుతుందండి. చాలా బాగుంటుంది. నేను బాబావారి టెంపుల్కి వచ్చేదాకా టీ తాగను అని మొక్కుకున్నాను. దాదాపు ఐదు సంవత్సరాల పైనే అయింది టీ తాగి. తర్వాత ఫస్ట్ టైం ఇప్పుడు బాబావారి సన్నిధిలో టీ అయితే తాగానండి. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే బాబావారికి టీ అంటే చాలా ఇష్టమంట. నాకు షిరిడి వెళ్ళాలనే కోరిక నెరవేరడం లేదని బాబావారికి టీ మానేశాను.
ఈ ఐదు సంవత్సరాల తర్వాత షిరిడి వచ్చిన తర్వాత ఇప్పుడు టీ అనేది తాగుతున్నాను. ఇక్కడ మనకి రెండు రూపాయల టీ అనేది తీసుకుంటున్నారు చాలామంది. ఇప్పుడు అక్కడికైతే వెళ్దాము. ఇక్కడ నైట్ టైం షాపులన్నీ చూస్తే చాలా బాగా అనిపించిందండి. మంచి మంచి లైటింగ్స్తో బాబావారి విగ్రహాలు, గాజులు అలాగే చాలా రకాలైతే అమ్ముతున్నారు. ఇది సాయంత్రం మాటలు వ్యూ అండి, చాలా బాగుంది. ఇక్కడ చుట్టూరు మనకి టిఫిన్ సెంటర్లు, అలాగే భోజనానికి బాబావారి విగ్రహాలు, చిన్న చిన్న స్టాట్యూలు చాలా ఉన్నాయి. అవన్నీ ఇక్కడ బాగా ఎక్కువగా అమ్ముతున్నారు. ఇంకా మనకి తిరుపతి నాలుగు వీధులు ఎలా ఉంటాయో సేమ్ షిరిడీలు కూడా నాలుగు వీధులు అలాగే ఉంటాయండి. ఇక్కడ బాబావారికి ఏమైనా పాటలు పాడ పాడేవారు, భజనలు అలాంటివి చేస్తారు. ఇది ఈ హాల్లో అయితే మేము ఇక్కడ కూర్చున్నాము. ఆయన టీ తేవడానికి అయితే వెళ్ళారు. మేము టీ తాగుదామని అక్కడ కూర్చునే లోపు అక్కడ ఇక్కడ బాబా షిరిడీలో చాలా కుక్కలు ఉన్నాయండి. ఆఖరికి సాయిబాబా టెంపుల్ గర్భగుడిలో కూడా కుక్కలు వచ్చేసినా సరే ఎవరు ఏమనరు, అవి అలా తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడ మనకి ఈ హాల్ ఎదురుగుండానే మీకు రెండు రూపాయల టీ అనేది ఇస్తారు. ఇంకా టీ అయితే వచ్చేస్తుందండి. ఇంకా ఆ టీ అయితే నేను ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి జనసేన గ్లాసులు అయితే పట్టుకు వెళ్ళాను.
ఏమండి అప్పుడే తాగమాకండి చెప్తా.
ఆ గ్లాసుల్లో ఈ టీ అనేది పోసుకుని ఇంకా మేము టీ అయితే ఫస్ట్ టైం తాగడం జరిగింది, అది కూడా షిరిడీలో.
నేను కోవా పెట్టు.
ఇంకా మేము కూర్చున్న వెంటనే అక్కడ రెండు కుక్కలు వచ్చినాయండి. అవి కూడా టీ కావాలని అడుగుతున్నాయి.
ఏ కేకేస్తుంది.
ఇంకా ఇంకో రెండు కప్పులు తెప్పించి టీ అనేది పోసాము వాటికి.
అయ్యయ్యో,
ఇక్కడ మనకి నిత్యం కూడా బాబావారి లైవ్ అనేది కనిపిస్తూ ఉంటుంది.
టీ ఎందుకు అంతలా తాగుతుంది?
ఇలా
వడ్డీ తీసుకున్నా.
చాలు. ఆ? ఏమండి? గోపురం కనబడుతుంది.
ఇక్కడ దూరంగా దూరంగా బ్యాక్ సైడ్ ఎన్వై అని పెట్టి సరిపోతుంది. N why అంతే.
N Y N Y D J dots लाल ना, एन डॉट नको, एन वाय डी ए ना डी जे.
ఇది లోకల
లోపల ఏంటది? లోపల దర్శనం అది.
ద్వారకామయ్య అంట.
ఆ?
ఏదో దర్శనం.
ఆ.
ఇదిగో ఇది లోపల పెట్టి అర్జెంట్ పడిపోయింది ఇప్పుడే మళ్ళీ. ఆ ఈపు మీద కూర్చొని.
तुकाराम मोरजकर आणि गौशाल मांजरेकर.
మళ్ళీ మన నీ మీద అరుస్తుంది.
ఏమండి?
వెళ్ళు, వెళ్ళు. డాడీ ఇటు చూడు, సరిగ్గా నుంచో.